ఫ్రెండ్స్, ఎక్కడో స్విచ్ చేస్తే ఎక్కడో లైట్ వెలిగింది అన్న మాట మనం తరచుగా వింటూ ఉంటాం. సాధారణంగా అసలు ఇన్వాల్వ్మెంట్ లేని వాళ్ళకి ఎఫెక్ట్ పడినప్పుడు ఇటువంటి విషయాలు మనం మాట్లాడుకుంటూ ఉంటాం. అయితే ఇక్కడ విషయం ఏంటంటే పాకిస్తాన్కి దెబ్బకి చిప్ప పట్టుకునే పరిస్థితి వచ్చింది. మనందరికీ తెలిసిన విషయమే సిపెక్ ప్రాజెక్ట్. సిపెక్ ప్రాజెక్ట్ అనేది ఏంటి అంటే చైనా నుంచి పాకిస్తాన్ బలూచిస్తాన్ వరకు మూడు వేల కిలోమీటర్ల అతి పెద్ద రోడ్డు మార్గం, చెప్పాలంటే రైలు మార్గం అని కూడా చెప్పొచ్చు. ఓకే, అయితే అది ఏంటి అనేది కనుక చూసినట్టయితే ఆ కాపర్ అలాగే అత్యద్భుతమైన ఖనిజాలు ఉన్న ఒక ప్రదేశాన్ని వాళ్ళు తవ్వకం కోసమని ఈ ప్రాజెక్ట్ని అయితే వాళ్ళు వేసుకోవడం జరిగింది. అయితే ఇది చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ అంటారు, అదే సిపెక్ ప్రా సిపెక్ కి ఫుల్ ఫామ్. ఓకే, అయితే ఇక్కడ ఏమైందంటే చైనా నార్త్ వెస్టర్న్ పార్ట్ నుంచి అంటే సింగ్జియాంగ్ రీజియన్ నుంచి Pakistan Arabian Sea port of Gwadar వరకు కూడా ఇది road, railways, pipe lines and energy projects అనేవి ఈ ఓకే, మూడు వేల కిలోమీటర్లు మనం ఇందాక మాట్లాడుకున్నట్టు. అయితే ఈ కారిడార్ అనేది ఎలా ఉంటుంది అంటే South Asia, Central Asia, Middle East, Africa వీటన్నిటికీ మధ్య కనెక్టివిటీని పెంచే విధంగా ఉంటుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే అదే చాలా స్పష్టంగా కనబడుతూ ఉంటుంది. అయితే ఏమైంది, దానికి సంబంధించి ఇప్పటికే సిక్స్టీ బిలియన్ డాలర్స్ ప్రాజెక్ట్ని అయితే చైనా కుదుర్చుకుంది పాకిస్తాన్. అయితే అది దాదాపుగా పదేళ్ల నుంచి ఫేజ్ వన్ పూర్తయింది. ఓకే, ఇప్పుడు ఏమైందంటే మొన్న జరిగింది కదా ఎస్సీఓ సమ్మిట్, అప్పుడు అప్పుడు చైనా అలాగే పాకిస్తాన్కి సంబంధించిన అధ్యక్షులు జిన్పింగ్ అలాగే ఈ వీడున్నాడు కదా షాబాజ్ షరీఫ్ ఆ షరీఫ్ ఇద్దరు కూడా మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్నప్పుడు ఏమైంది అంటే అసలు ఊహించని పరిణామాలు. అంటే సాధారణంగా చైనానే ప్రపంచ దేశాలకు చుక్కలు చూపిస్తుంది, కానీ పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళ అప్పులతో చైనాకు చుక్కలు చూపించారు. అది ఎలాగా అంటే ఇప్పటికే చాలా పెట్టుబడి పెట్టింది చైనా, ఓకే, పాకిస్తాన్లో. కానీ ఇప్పుడు ఏమైందంటే అవి సరిపోవు, మాకు ఇంకొక పది బిలియన్ డాలర్స్ కావాలి, ఓకే, అది మీరు మాకు ఇవ్వాలి అని చెప్పేసి రివర్స్లో అప్పు అడగడం మొదలెట్టాడు. పదేళ్ళు టైం వేస్ట్ అయింది, చైనా పెట్టుబడి వేస్ట్ అయింది. సరే ఇప్పటికైనా ఫేజ్ వన్ పూర్తయిందంటే లేదు లేదు మాకు ఇంకా రివర్స్ డబ్బులు డబ్బులు కావాలి, లేకపోతే ఆ ఫేజ్ వన్ కూడా అవ్వదు అని చెప్పేసి షరీఫ్ చెప్పడంతో ఓకే క్యాన్సిల్, ఈ ప్రాజెక్ట్ నుంచి మేము బయటకు వచ్చేసాం అని అధికారికంగా చైనా చెప్పేసింది. మరి ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి ఏంటి? పాకిస్తాన్ పరిస్థితి ఏంటి అంటే ఇప్పుడు ఉన్నది ఒకటే ఒకటి ఏంటంటే ఈ సిపెక్ ప్రాజెక్ట్ అనేది కొంతవరకైనా అంటే అట్లీస్ట్ ఆ రైల్వే ప్రాజెక్ట్ అయినా సెంటర్ పీస్ అంటే M L dash one railway project లో ఈ సిపెక్ అనేది ఒక సెంటర్ పీస్ అనమాట. అందుకని ఇప్పుడు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ వాళ్ళు ఫైనాన్స్ చేయడం కోసం, అంటే పాకిస్తాన్కి వాళ్ళు ఫైనాన్స్ చేస్తే, అంటే అప్పిస్తే కొంతవరకు బతికి బట్ట కడతారు. ఓకే, అయితే రెండు బిలియన్ లోన్, రెండు బిలియన్ డాలర్స్ లోన్ అడుగుతుంది అనమాట పాకిస్తాన్. అయితే ఎందుకని అంటే కరాచీ రోహ్రీ సెక్షన్ లైన్ ఉంటుంది కదా, అంటే దాదాపుగా పద్దెనిమిది వందల కిలోమీటర్ల రూట్ అది కరాచీ నుంచి పెషావర్ వరకు. ఓకే, అది డెవలప్ చేసుకుంటాం, అట్లీస్ట్ అదైనా మేము అప్గ్రేడ్ చేసుకుంటాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. సరే, ఇక్కడ చైనా విత్డ్రా అవ్వడానికి ప్రధానమైన కారణం ఏంటి ఇక్కడంటే డబ్బులు. యాక్చువల్లీ చైనా చెప్పింది ఏంటంటే బాగా డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతున్నాయి, రిస్క్ కూడా ఎక్కువ ఉంది అని చెప్పేసి మేము విత్డ్రా అయ్యామని చెప్పింది. కానీ మ్యాటర్ ఏంటంటే ఇక్కడ మీరు చాలా క్లియర్గా వినండి ఫ్రెండ్స్, ఆపరేషన్ సింధూర్ టైంలో చైనా పరోక్షంగా అక్కడ పాకిస్తాన్కు హెల్ప్ చేసింది. ఓకే, ట్రంప్ కూడా పాకిస్తాన్కి ఫేవరబుల్ గానే అక్కడ ప్రపంచ దేశపు ఆర్థిక వ్యవస్థ ఉంటుంది కదా, దాని నుంచి లోన్ ఇప్పించేలాగా చేశాడు. ఓకే, అంతేకాకుండా సీజ్ ఫైర్ అని చెప్పేసి నేనే చెప్పాను అంటూ పాకిస్తాన్ ఇండియా మధ్య రాయబారం కుదిరి కుదిరించాలనుకున్నాడు. ఆ సమయంలో పాకిస్తాన్ అవును సీజ్ ఫైర్ చెప్పింది మాకు ట్రంపే అని చెప్పేసి చంకలు గుద్దుకుంది. కానీ భారత్ మాత్రం దాన్ని పూర్తిగా ఖండించింది. ఎవడో చెప్తే, ఏ దేశపు అధ్యక్షుడు చెప్తేనే మేము ఆపలేదు, పాకిస్తాన్ వాళ్ళతో మాట్లాడితేనే మేము ఆపాము అని చెప్పడం జరిగింది. సో అక్కడ ఏమైంది, అమెరికా చాలా ఫేవరబుల్గా పాకిస్తాన్తో వ్యవహరించింది. అయి ఆ తర్వాత ఏమైంది, యాక్చువల్లీ చాలా మంది మన వీడియోల కింద కొన్ని కామెంట్లు రాశారు, రష్యా దగ్గర నుంచి ఆపరేషన్ సింధూర్ టైంలో కొనుగోలు చేయలేదు అని చెప్పేసి. ఫ్రెండ్స్, కొనుగోలు చేయడం అంటే డైరెక్ట్ కాదు, కొన్ని మిజైల్ సిస్టమ్స్ని భారత్ తీసుకుందనమాట రష్యా దగ్గర నుంచి. ఆ మిజైల్స్ని అమెరికా దగ్గర నుంచి కొనుగోలు చేయలేదు భారత్ ఆపరేషన్ సింధూర్ టైంలో. ఆ కోపాన్ని కూడా ట్రంప్ మనసులో పెట్టుకున్నాడు. పెట్టుకుని మా దగ్గర నుంచి ఆయుధాలు కొనుగోలు చేయలేదు, రష్యా దగ్గర నుంచి చేశాడని చెప్పేసి ఆ అక్కసుతో సీజ్ ఫైర్ అని చెప్పేసి చెప్పేశాడు. లేకపోతే అసలు ఒకవేళ సీజ్ ఫైర్ కనుక అవ్వకపోతే ఈ పాటికి మనకి పిఓకే వెనక్కి వచ్చేసేది, అంత స్ట్రాంగ్గా ఉంది భారత్ ఈసారి. సరే, సీజ్ ఫైర్ అన్న తర్వాత పాకిస్తాన్ వాళ్ళు కా భారత్ కాళ్ళ వెళ్ళబడ్డారు, అంతా అయిపోయింది. ఇప్పుడు మ్యాటర్ ఏమైందంటే ఈ స్పాన్ ఆఫ్ ఒక త్రీ ఫోర్ మంత్స్లో భారత్ అమెరికా మధ్య చాలా రైవలరీ వచ్చింది. ఎందుకంటే టెర్రరిజం ఎక్కువగా ఉండే పాకిస్తాన్ని పరోక్షంగా అమెరికా సపోర్ట్ చేస్తుంది, చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఆసిఫ్ మునీర్ ట్రంప్ దగ్గరికి వెళ్ళడం, మాట్లాడడం, ట్రంప్ నోబెల్ పీస్ ప్రైజ్కి నామినేట్ చేయాలని చెప్పేసి గట్టిగా చెప్పడం, ఇవన్నీ కూడా పాకిస్తాన్ ఆ అమెరికాకి ప్రోగా ఉంది, అమెరికా కూడా పాకిస్తాన్కి ప్రోగా ఉంది, అంటే ఫేవరబుల్గా ఉంది. కానీ మరోవైపు ఏమైంది, ఇండియా రష్యాతో కలిసిపోయింది, అంటే చమురు కొనుగోలు చేయడం మొదలుపెట్టింది. అలాగే మొన్న మొన్న ఏమైందంటే ఈ ఎస్సీఓ మీటింగ్ ముందు చైనా అలాగే భారత్ మధ్య ఈ బార్డర్ గొడవలు కానీ, అలాగే రేర్ ఎర్త్ మినరల్స్ అమెరికాకు ఆపేసి భారత్ పంపిస్తామని చెప్పడం కానీ, అంటే ఇప్పుడు రిక్స్ అంటే రష్యా, ఇండియా, చైనా వీళ్ళు ముగ్గురు కూడా సూపర్ పవర్గా మారుతున్నారు. చైనాకిను రష్యాకి ఎప్పటి నుంచో అమెరికా అంటే పడదు, సో అమెరికాకి ఫేవరబుల్గా ఉన్న పాకిస్తాన్ అన్న పడదు. సో ఇప్పుడు ఏమైంది అంటే చైనా పాకిస్తాన్ని నుంచి ఆ ప్రాజెక్ట్ నుంచి బయటకు వచ్చేసింది. ఫస్ట్ రీజన్ ఏంటి, డబ్బులు, రిస్క్ ఎక్కువ. పాకిస్తానే అసలు అసలు ఎలా ఉందంటే ఒక్క చిప్ చేతిలో చిప్ ఒక్కటే తక్కువ, అన్నీ ఉన్నాయి అడుక్కు తినడానికి, అన్ని వసతులు ఉన్నాయన్నమాట. సో అలాంటి దేశంలో చైనా కనుక డబ్బులు పెట్టింది అంటే చైనాకి కూడా చిప్పే మిగులుతుంది చివరాఖరికి. అందుకని ఇప్పుడు ఆ ఆ ప్రాజెక్ట్ నుంచి బయటకు రావడమే కాకుండా అమెరికాతో కూడా చైనాకి సత్సంబంధాలు లేవు. ఎందుకంటే టారిఫ్స్ పరంగా చూసినట్టయితే అటు భారత్ కన్నా ముందు చైనాతోనే టారిఫ్ విషయాలతో చాలా పెద్ద అగ్గి రాచుకుంది. నువ్వు వంద వేస్తే నేను నూట యాభై వేస్తాను, నూట యాభై వేస్తే నేను రెండు వందలు వేస్తా అంటూ ఇద్దరికిద్దరు బాగా ఇదిగా చూసుకున్నారు, అయిపోయింది కదా. సో ఇప్పుడు ఇండియా, చైనా, రష్యా వీళ్ళు ముగ్గురు కలిసిపోయారు. ఇండియాకి పాకిస్తాన్ పడదు, సో చైనా రష్యాలకి అమెరికా పడదు, వాళ్ళిద్దరు ఒకటయ్యారు, ఇది ఒకటయ్యారు. అయితే నేను ఈ వీడియో స్టార్టింగ్లో ఒకటి చెప్పా, అదేంటంటే ఎక్కడో స్విచ్ చేస్తే ఎక్కడో లైట్ వేసిందని. మన ఆపరేషన్ సింధూర్ టైంలో బలూచిస్తాన్ వాళ్ళు మనకి చాలా సపోర్ట్ చేశారు భారతీయులకి. అంతెందుకు భా చాలా మంది బలూచీలు కూడా మన భారత్ దగ్గరికి వచ్చి మీరు ఇప్పటికిప్పుడు వేసేయండి, పాకిస్తాన్ని మొత్తం తీసేయండి, మేము బలూచిస్తాన్కి స్వతంత్రం ప్రకటించుకుంటాం అంటూ చెప్పడం కూడా జరిగింది. సో ఇప్పుడు ఎప్పుడైతే ఈ సిపెక్ ప్రాజెక్ట్ ఆగిపోయిందో, చైనా వెనకడుగు వేసేసిందో, మాకు వద్దు ఈ ప్రాజెక్ట్, సిక్స్టీ బిలియన్ ప్రాజెక్ట్ మాకు వద్దు, మేము విత్డ్రా అవుతున్నామని ప్రకటించిందో, బలూచీలకి ఇది ఒక రకమైన పండగ లాంటి వాతావరణం. అంటే ఎక్కడో స్విచ్ చేస్తే బలూచీలకి ఇది చాలా హ్యాపీ అనే చెప్పుకోవచ్చు. యాక్చువల్లీ అది మన భారత్ కూడా హ్యాపీ విషయమే, ఎందుకంటే చైనా అటు దగ్గరగా వచ్చేసింది అంటే ఒక రకంగా మన భారత్ కూడా ఎంతో కొంత ఎఫెక్ట్ అయితే ఉంటుంది. కానీ ఇప్పుడు చైనా ఈ ప్రాజెక్ట్లో ఇన్వాల్వ్ అవ్వకపోవటం, ఆ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి అంత మొత్తంలో అంటే టూ బిలియన్ డాలర్స్ అప్పుగా వస్తుందో లేదో అనే విషయం పైన క్లారిటీ లేకపోవడంతో ఆ సిపెక్ ప్రాజెక్ట్ ప్రస్తుతానికైతే ఆగిపోయింది. సో అది భారత్కి బలూచీలకి చాలా పెద్ద గుడ్ న్యూస్ అనమాట. సో బలూచీలకి అది బేసిక్గా ఇష్టం లేదు, ఎందుకంటే ఆ ప్రదేశంలో చాలా విలువైన ఖనిజాలు, కాపర్ కానీ కొత్త గోల్డ్ కానీ ఇలాంటివి కూడా ఉన్నాయని ఉవాచ. సో ఈ పరంగా చూసుకున్నట్టయితే మనకి బలూచీలకి భారత్కి ఇది చాలా మంచి విషయం, కానీ పాకిస్తాన్కి మాత్రం ఇది ఎదురు దెబ్బ. అంటే అమెరికాతో కలిసింది, చైనా హ్యాండ్ ఇచ్చేసింది అంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.